Hi friends, welcome back to our channel. బీరకాయలను కూర వండుకుంటాం కదా, దాని మీద తొక్క పాడవకుండా అంటే అది కూడా యూజ్ అయ్యేలాగా బీరకాయ తొక్క పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. అలాగే చపాతీ అలాగే దోశల్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీని ఫుల్ ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ నేనైతే బీరకాయలు కట్ చేసి తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కల్ని పక్కకు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఎండుమిర్చి, అలాగే ధనియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ శనగపప్పు అది కూడా వేసుకొని, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి ఆ పోపుని అంతటిని ఒకసారి బాగా కలపండి. అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత నిమ్మకాయ కూడా వేసుకొని పోపునంతా బాగా కలపండి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా బీరకాయ తొక్కని, ఆ బీరకాయ తొక్కను కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ బీరకాయలు అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అవ్వడానికి నేను అందులో కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బీరకాయ అనేది ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బీరకాయ అనేది సగం ఫ్రై అయితే సరిపోతుంది కదా. ఒకసారి చూడండి, సగం ఫ్రై అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, అదంతా చల్లారైన తర్వాత ఒక మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ వాటర్ వేయకుండా కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ వేయండి. కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత స్మూత్ పేస్ట్లా చేసి మిగతాది కూడా అందులో వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టండి. ఇలాగ ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలపండి ఆ పచ్చడి మొత్తం. ఇలా కలిపిన తర్వాత దీనికోసం పోపు అయితే వేసుకుంటున్నాను. పోపు వేయకపోయినా బాగుంటుంది, తినేయొచ్చు. పోపు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ పోపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను, పోపు పెట్టుకున్నాను. ఆ పోపు కూడా అందులో వేసుకుంటే అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా యమ్మీగా తినేయొచ్చు. అన్నంలో కూడా తినేయొచ్చు. బీరకాయ కూడా వేస్ట్ అవ్వదు, దాని తొక్క కూడా వేస్ట్ అవ్వదు. బీరకాయతో కూర చేసుకుని తొక్కతో ఇలా పచ్చడి చేసుకుని రోటీ అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఎవరికైనా ఇలా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.